హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో అటుకులు పల్లీలతో చేసుకునే ఒక హెల్దీ రెసిపీని చూద్దాము. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. హెల్దీగా చేసుకోవాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు దొడ్డుగా ఉన్న అటుకులను వేసుకోవాలి. వీటిని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా అటుకులను నలిపితే మెత్తని పౌడర్లా రావాలి. ఇలా వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం అటుకులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టి లోపలి వరకు వేగేలాగా బాగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు ఇలా బాగా వేగిన తర్వాత వీటిని ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారేలోపు ఇలా వేరొక గిన్నె పెట్టుకొని 1.5 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. అరకప్పు వరకు వాటర్ని పోసి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం అనేది ఏం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టుకుందాం. ఈలోపు అటుకుల పల్లీలు కూడా చల్లారాయి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఇలా అటుకులను వేసి మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకుందాం. ఈ అటుకులు అనేవి మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కాస్త రవ్వ రవ్వగా ఉన్నా సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు పల్లీలను కూడా వేసి అలాగే ఒక 4 ఇలాచీలను వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకుందాం. చూడండి, పల్లీలు కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ రెండింటిని ఇలా ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త వేగిన తర్వాత అరకప్పు వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో పచ్చి కొబ్బరి పొడినైనా వేసుకోవచ్చు. ఇలా అంతా ఓసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసి వేసుకోవాలి.
ఇలా బెల్లం వాటరు మరుగుతున్నప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న అటుకులు పల్లీల పొడిని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా 1-2 నిమిషాలు బాగా కలిపేసుకోవాలి. చూడండి, కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఉండలా చేస్తే ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీనిని ఇలా వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాల్సిన అవసరం లేదు, చల్లారాక కూడా చాలా ఈజీగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలానే అన్ని లడ్డూలు చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. హెల్త్కి కూడా పల్లీలు, బెల్లం, కుడుక హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఇందులో పల్లీలు, బెల్లం, కొబ్బరి వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ healthy laddu recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.